నమస్తే, welcome to S eight news. Mantralayam నియోజకవర్గం కౌతాలంలో భారీ ఎత్తున నాలుగు మండలాలు అన్ని గ్రామాల నాయకులు కార్యకర్తలు హాజరై తిక్కారెడ్డికి మద్దతుగా భారీ ఎత్తున నోటికి నల్ల రిబ్బన్ కట్టుకుని కాగడాలు పట్టుకుని నినాదాలు చేశారు. కౌతాలం శ్రీ సద్గురు కాదర్లింగ స్వామి ఆశీస్సులు మీ అందరి అండా ఉన్నంత వరకు నేను వెనకడుగు వేయను. నేను ఖచ్చితంగా అసెంబ్లీకి పోటీ చేస్తాను. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే సరి, లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేయించి తిక్కారెడ్డిని గెలిపిస్తామని క్లస్టర్ యూనిట్ బూత్ సీనియర్ నాయకులు, మండల కన్వీనర్లు, అనుబంధ కమిటీ నాయకులు అన్నారు.
తిరిగేటప్పుడు తీయాల. ఇంకా వెనక్కు నీ ఆటో ఎక్కు తొందరగా. ఏ ఆటో ఎక్కు. ఆటో
ప్రజలకు న్యాయం జరగాలంటే తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం. ప్రజలకు న్యాయం జరగాలంటే, ప్రజలకు న్యాయం జరగాలంటే తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం. మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఆలోచించాలి, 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 ఆలోచించాలి. చంద్రబాబు ఆలోచించాలి, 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 ఆలోచించాలి.